నిన్న సాంస్కృతిక కార్యక్రమాల్లో tdp వాళ్ళు 11 11 అంటారు.
ఎన్నికల ముందేమో సూపర్ 6 అని, షణ్ముఖ వ్యూహం అని రకరకాల సంక్షేమ హామీలను అయితే ఇచ్చారు, అధికారాన్ని ఇచ్చారు ప్రజలు. వీళ్ళ మాటలు నమ్మి అధికారానికి వచ్చిన తర్వాత సూపర్ 6లు అమలు చేయండి రా బాబు అని ప్రజలు అడుగుతుంటే వీళ్ళేమో సూపర్ 6లు అమలు చేయడం చేతగాక స్కిట్లు వేసుకుంటూ బతికేటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి నాయకులందరూ కూడా, ఎమ్మెల్యేలు అందరూ కూడా బతుకుతున్నారు. ఇవాళ ఎలక్షన్ల ముందు వాళ్ళ దొంగ హామీలతో, తప్పుడు హామీలతో ప్రజల్ని మభ్యపరిచి ప్రజల ముందు నాటకాలు వేశారు. ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కలిసి వాళ్ళ నాయకుల ముందు నాటకాలు వేసే పరిస్థితి. ఇవాళ మాటకి నిలబడదాం, ప్రజల్లో మంచిగా బతుకుదాం, ప్రజలు మన గురించి మంచిగా చెప్పుకునేట్టు బతుకుదాం అనేటువంటి స్పృహ లేకుండా ఏదేదో 11 అని, 11, 12, 23, ఏ మన బతుకు 23 కాదా? 5 ఏళ్ల క్రితం మన బతుకు 23 కాదా? రాజకీయాల్లో మోసం చేసి కొద్ది కాలం ప్రజల్ని ఏమన్నా ఏమార్చచ్చు. ప్రజలు ఇప్పటికే 10 మాసాల్లోనే మీ బ్రతుకులేమిటో, మీ మోసాలేమిటో ప్రతిదీ అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా ప్రజలు మీ 11లు, మీ 23లు అన్నిటికి కూడా గట్టిగా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీరు ఎన్ని స్క్రిప్ట్లు వేసుకుని మీరు బతకాల్సిందే తప్పితే ఇచ్చిన మాటకి నిలబడాలంటే జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి. 40 ఏళ్ల ఇండస్ట్రీ chandrababu అయినా సరే, లేదా chandrababuకు తొత్తుగా రాజకీయాలు చేస్తున్న pawan kalyan అయినా సరే, ప్రజల మనసులు చూరగొనాలన్నా, ఇచ్చిన మాటకు నిలబడాలన్నా, ప్రజల కోసం ఆలోచన చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి దగ్గర ట్రైనింగ్ తీసుకోమని చెప్పి వీళ్ళకి సలహా చెప్తారు.
ఏ రకంగా?
అధికార మదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తప్పుడు కేసులు బనాయించి జైల్లో నెల, 2 నెలలు, 3 నెలలు మగ్గదీసినంత మాత్రాన ప్రజల్లో వాళ్ళకున్న పరపతి పోదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి పిల్లి బుక్కుతున్నటువంటి సానుభూతి కానీ లేదా ప్రజాభిమానం కానీ మీరు నిలపలేరు. మీ మానసిక ఆనందం, మీ రెడ్ బుక్ రాజ్యాంగం, అరెస్టుల పేరుతో మీరు సంబరాలు చేసుకోవటమే తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభను కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ కానీ ఇసుమంత కూడా తగ్గించటం, ఆపటం మీ వల్ల కాదు.
అంటే ఇప్పుడు కొన్ని అరెస్టులకి.
ఏం ఆధారం చూపించారు? ఇప్పుడు అరెస్టులు చేసినటువంటి వ్యక్తులను మనం చూసుకుంటే Posani Krishna Murali ఏంటి ఆధారం? 18 కేసులు కట్టేంత ఆధారాలు ఏమున్నాయి? Posani Krishna Murali ని janasena పార్టీ వాళ్ళందరూ కలిసి బూతులు తిడితే, ఆయన భార్యను తిడితే ఆయన కూడా తిరిగి తిట్టాడు. మరి Posani Krishna Murali గారిని, ఆయన భార్యని, ఆయన కుటుంబాన్ని తిట్టిన వాళ్ళందరి మీద కేసులు పెట్టారా? కేసులు పెట్టలేదు కదా. కాబట్టి సోషల్ మీడియా పేరుతో తప్పుడు కేసులు పెట్టి 18 కేసులు పెట్టి నువ్వు జైల్లో పెట్టినంత మాత్రాన Posani Krishna Murali ఏమన్నా ఆగుతాడా? లేకపోతే 100 మంది Posani Krishna Murali వస్తారు. లేదా వంశీని, వల్లభనేని వంశీని తప్పుడు కేసులతో జైల్లో పెడితే 8 కేసులు పెట్టావు. ఇప్పటికి 8 కేసుల్లో నువ్వేమన్నా ఏ మార్చి ఇప్పుడు ఇంకో నెల అయింది, ఇంకో నెల ఉంచుకుంటావేమో మా అయితే బయటికి రావాల్సిందే కదా. లేదా ఇంకెవరినో లోపలేసినంత మాత్రాన ఎంతమందిని వేస్తావు? అందుకే చెప్తున్నాం, chandrababu నాయుడు కూటమి ప్రభుత్వానికి ఛాలెంజ్ చేస్తున్నాం. నీకు చేతనైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే పెత్తోని లోపలేసుకో. నీ జైళ్ళు పట్టవు, నీ జైళ్ళు నింపటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా విడవం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వదం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి మీరిచ్చిన హామీలను అమలు చేసేదాకా కూడా మిమ్మల్ని నిగ్గదీయటం, నిలదీయటం, మీకు వ్యతిరేకంగా పనిచేయటం మానం.
Please subscribe dot news.